ఈ రోజు నుంచి ఏదైతే ఉందో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుంచి ఇక బస్సు యాత్ర స్టార్ట్ చేశారు, ప్రజల్లోకి రాబోతున్నారు. ఎలా ఉంటుంది జగన్ ప్రజల్లోకి వస్తే?
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడెప్పుడని జనం కలవరెత్తున్నారు. ఆయన బయటికి రావాలని ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. ఆయన బయటికి రావటం ఆలస్యం, బెమ్మరథం బట్టి జనమందరూ ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డికి ఓటేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన చేసిన పనులు ఎస్టీ, ఎస్సీకి, మైనార్టీకి, బీసీకి ఇచ్చిన పథకాలు అలా ఉన్నాయి.
మరి ఇప్పుడు ఏదైతే ఉందో ఈ గవర్నమెంట్ స్కూల్స్లో సచివాలయాల్లో ఈ ఓట్లని ఆడ పెట్టొద్దు అని చెప్పేసి ఎలక్షన్ కమిషనర్కి ఫిర్యాదు చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు, ఎందుకంటారు?
ఇవన్నీ వాళ్ళంతా అపోహాలు అన్నీ సృష్టించి జగన్మోహన్ రెడ్డి మీద, రెడ్డి గారి మీద బురద జల్లి ఏదో పితుర్లు చెప్పి ఇవన్నీ ఓట్లు డైవర్ట్ చేయటానికి వాళ్ళు ఇష్టాసారంగా పొంగుతున్నారు. ఈ జనం వాళ్ళు చెప్పే మాటలో జనం ఎవరు వినేవాళ్ళు కాదు, పిచ్చోళ్ళు కాదు. ఎవరైతే పేదలకి మంచి చేస్తాడో ఆ జగన్మోహన్ రెడ్డికి ఓటేసి మా మెజార్టీతో సహా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటారు.
మరి అటు చూస్తే ఎన్డీఏ కూటమిగా అందరూ ఒకటే వస్తున్నారు, ఇటు జగన్ ఒంటరిగా పోరాడుతున్నాడు, ఎలా ఉంటుంది?
సింహం సింగల్గా వస్తుంది, పందులు గుంపుగా వస్తాయి అని ఒక సినిమాలో సామెత ఉంది. వాళ్ళు గుంపుగా వచ్చిన సింహం సింగల్గా ఇవాళ దిగింది 27వ తారీఖు. అప్పుడు ఇక చూడు వాళ్ళు పని ఇక పండుకోవటం వాళ్ళు. ఈ సింహం గెలిసిద్ది.
ఇప్పుడు నువ్వు పండుకోవడమే నువ్వు అంటున్నావు, కుర్చీ మడత పెడతావు నారా లోకేష్ అంటున్నాడు.
కుర్చీ మడత పెడతారు. కుర్చీ మేము పెట్టిందంటే ఆయన ఇప్పుతూ ఉంటాడు అంతే. జగన్మోహన్ రెడ్డి మడత వేసినా ఆయన ఇప్పదీయటానికి వస్తాడు ఇంక అంతే. అది లోకేష్ వ్యవహారం.
మరి ఇప్పుడు ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయకపోతే మీ ఇంట్లో మీ భర్తలకి అన్నం పెట్టొద్దు, ఇంట్లో నుంచి బయట ఏంటి అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
ఆయన పసుపు కుంకుమ డబ్బులు ఇచ్చిండు, చెల్లులు ఇస్తానని దెంగపోయిండు. అది ఎట్టా బోకస్ అయిందో ఇది కూడా ఇదే బోకస్ అయింది. ఎవరు ఇనే ఆడవాళ్ళు ఎవరు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి రుణమాఫీ చేసి డ్వాక్రా గ్రూపు 5 ఏళ్ళు ఇత్తనన్న మాట తప్పకుండా ఇచ్చి దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అలా
కాదన్నా ఒక మాట ఇప్పుడు చివరిగా, ఇప్పుడు ఆయన ఏమన్నాడు, అసలు వైసీపీ ప్రభుత్వం రోడ్లు ఆడేసింది, నేను వేసిన రోడ్లు మేము మీరు నడుస్తున్నారు అన్నాడు.
రోడ్ల ఏడ ఉండి చెప్పటం కాదు, బయటికి రమ్మను, తిరగమను, అప్పుడు రోడ్లు ఏడుండయో ఆయనకే తెలుస్తుంది. ఇవాళ ఎక్కడ అభివృద్ధి చేయలేదు, ఏడ చేయలేదు. ఎక్కడైనా దమ్ముండ నాయకుడు Jaganmohan Reddy.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.